ఈ venture ten acres gated community. Edulabad town ఇండ్లకి జస్ట్ టూ హండ్రెడ్ ఫీట్స్ లోనే మన వెంచర్ ఉంటుంది. అటువైపు చూస్తే ఓఆర్ఆర్కి జస్ట్ త్రీ కిలోమీటర్స్ లో ఉంటుంది. అలాగే మన Warangal highway, Vijayawada highway, Bhadrachalam highway, ఈ అన్ని హైవేలకి కనెక్టివిటీ రోడ్డుతో చాలా చాలా బాగుంటుంది. ఈ వెంచర్లో వచ్చేసి మనకి సీసీ రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చూస్తే గనక ఇక్కడ రెండు లైన్లు పని నడుస్తుంది. ఇక్కడ ఒకటి వచ్చేసి మనకి అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కోసం, అలాగే ఇంకొకటి వచ్చేసి under ground drainage and water కోసం. చూడండి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అనేది చాలా వెంచర్లో ఇవ్వరు, మన దగ్గర స్పెషల్ గా ఇస్తున్నారు. అలాగే ఫుల్ సెక్యూరిటీతో కూడా, సైకిల్ ట్రాక్ తో కూడా, అలాగే రెండు పార్క్స్ తో కూడా ఈ వెంచర్ ఉంటుంది. ఇంచుమించు మీరు ఒక రెండు మూడు కోట్లు పెట్టి విల్లా కట్టుకుంటే ఎలా ఉంటుందో అలాంటి ఫెసిలిటీస్ తక్కువ రేట్లో ప్లాట్ కొనికి, అలాగే దీంట్లో కన్స్ట్రక్షన్ చేసుకుంటే కూడా మీకు ఓవరాల్ గా ఇంచుమించు ఒక డెబ్బై ఎనభై లక్షల్లో మీకు ఒక మంచి విల్లా కట్టుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఉండడానికైనా కావచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ కోసమైనా కావచ్చు. వివరాలకి సంప్రదించండి.